Chitti Kathala Petteku స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సమతూకం. వివాహం అయ్యి అత్తవారింటికి కాపురానికి వస్తూనే అమల తన భర్త ఆదిత్య ప్రతి స్వల్ప విషయానికి కూడా అతిగా మాట్లాడుతుండడం గమనించింది. ఈ ధోరణి ఆమెకు చిరాకు పుట్టించడంతో మొదట మృదువుగాను తర్వాత కొంత కటువుగాను చెప్పి చూసింది. అయినా ఆదిత్యలో చిన్న మెత్తు మార్పు కూడా రాలేదు. దానితో అమల భర్త మీద పంతం పట్టినట్లు అతడితోనే కాక పరిచయస్తులతో కూడా అవును కాదనటాన్ని మించి మాట్లాడటం మానేసింది. ఒకసారి అమల స్నేహితురాలి పెళ్ళికి పట్నం వెళ్ళవలసి వచ్చింది. ఈ సంగతి విన్న ఆదిత్య, తప్పక వెళ్ళిరా, అన్ని బంధాల కన్నా బలమైనది స్నేహబంధం. స్నేహితుల మధ్య స్వార్థానికి తావుండదు. బంధువులు రాబందుల్లాంటి వాళ్ళు, బతికుండగానే పీకు తినేస్తారు. నిజంగా కష్టాల్లో ఆదుకునేది స్నేహితులే. పెళ్ళి జీవితంలో అతి ముఖ్యమైన వేడుక. స్నేహితుల పెళ్ళికి హాజరవటం ఎంతైనా అవసరం అన్నాడు గుక్క తిప్పుకోకుండా. అమల అయిష్టంగా ముఖం చిట్లించి, వెళ్ళిరా అని ఒక్క మాటతో సరిపెట్టక ఈ సోదంతా దేనికి అని విసుక్కుంటూ స్నేహితురాలి పెళ్ళికి బయలుదేరింది. పట్నంలో ఆమె తన స్నేహితురాలిని మాత్రం పలకరించి నలుగురిలో కలవక ఒక పెడగా కూర్చుని పెళ్లి తంతు చూసింది. పెళ్లికి వచ్చిన వాళ్ళల్లో చాలామంది అమలను చాలా గర్విష్టి అంటూ గుసగుసలాడారు. ఆ మాటలు చెవిన పడినా ఆమె మరెవ్వరితో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. భోజనాలు కాగానే ఆమె తన స్నేహితురాలికి వెళుతున్నానని చెప్పి బాడుగ బండి కోసం నాలుగు వీధుల కూడలిలోకి వచ్చింది. అమల బండివాడెవడైనా కనబడతాడేమో అని చూస్తూ ఉండగా ఆమె పక్కింటి సుందరమ్మ భర్త బండిలో ఎక్కడి నుంచో వస్తూ కనిపించారు. వాళ్ళు అమలను చూసి బండి ఆపించారు. అయితే అమల వాళ్ళను చూసి చూడనట్లుగా మొహం మరోవైపుకు తిప్పుకున్నది. అది అవమానంగా భావించి సుందరమ్మ భర్త అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అమల ఎంతసేపు నిలబడినా మరొక బాడుగ బండి ఆ వైపుకు రాలేదు. చివరకు సూర్యాస్తమయ సమయంలో ఒక ఖాళీ బండివాడు అటుగా వచ్చాడు. ఆమె వాడికి రెట్టింపు బాడుగ ఆశ చూపగా వాడు వాళ్ళ గ్రామం రావటానికి ఒప్పుకున్నాడు. అమల వాళ్ళ గ్రామం సగం దూరంలో ఉన్నదనగా బాగా చీకటి పడిపోయింది. ఆ దారి వెంట ఎలాంటి జనసంచారం లేదు. అలాంటి చోట బండివాడు చప్పున బండిని ఆపాడు. అమల ఆదుర్దాగా, ఆపావెందుకు, ఏం జరిగింది అని వాణ్ణి అడిగింది. ఇంకా ఏం జరగలేదు. నువ్వు బండి దిగి మర్యాదగా దగ్గర ఉన్న డబ్బు, మెడలోని హారం ఇచ్చేయి అంటూ బండివాడు చిన్న కత్తిని దుస్తుల్లోంచి బయటికి లాగాడు.
అమలకు నోటమాట రాలేదు. ఆమె వణుకుతూ చప్పున బండి దిగి తన దగ్గర ఉన్న వంద రూపాయలు బండివాడి చేతిలో పెట్టింది. హారం కూడా ఇవ్వు, ఊ, త్వరగా అన్నాడు బండివాడు కరుకుగా. అమల కళ్ళనీళ్లు పెట్టుకుని హారం తీయబోతుండగా పట్నం వైపు వెళ్లే బండొకటి అటుకేసి వేగంగా రావటం కనిపించింది. వెంటనే బండివాడు అమల మెడలోని హారాన్ని గట్టిగా లాగాడు. హారం చాలా సన్నగా ఉండటంతో తెగి కింద పడింది. చీకట్లో దాన్ని వెతికే ధైర్యం లేక బండివాడు ఎద్దును అదిలించి పట్నం వైపుకు వెళ్ళిపోయాడు. కింద పడిన హారాన్ని కొంగులో కట్టుకుని అమల కాలినడకన తన గ్రామం చేరింది. సంగతి విన్న ఆదిత్య లబలబలాడిపోతూ, ఎంత తెలివి తక్కువ పని! సుందరమ్మతో మాట్లాడి వాళ్ళ బండిలో వచ్చేసి ఉంటే ఇలా జరిగేదా? ఆడదాన్ని ఒంటరిగా పంపించటం నేను చేసిన మొదటి తప్పు. వంద రూపాయలిచ్చి పంపటం రెండో తప్పు. బంగారు హారం చేయించటం మూడో తప్పు అని ఇంకా ఏదో చెప్పబోయాడు. ఆ సమయంలో పనిమనిషి రంగమ్మ రావటం చూసిన అమల భర్త మాటలకు అడ్డుపడి, నీ తప్పుల దండకం మరొకసారి వింటాను. తెగిన హారం ఇవాళ మీ కొట్టులో అతికించి పట్టుకురా అన్నది. ఆదిత్య ఆ గ్రామంలో ఉన్న ఒక పెద్ద నగల దుకాణంలో పనిచేస్తూ ఉంటాడు. వంద రూపాయలు పోవటంతో ఆ రోజంతా అతడికి మనసు మనసులో లేదు. భోజనం చేసి దుకాణానికి వెళుతూ హారం తీసుకువెళ్ళటం మరిచాడు. ఆ రోజు బట్టతల మనిషి ఒకడు ఏవో నగలు కావాలంటూ దుకాణానికి వచ్చాడు. ఆదిత్య చూపిన కొన్ని నగలు చూశాక హారాలేవైనా ఉంటే చూపమన్నాడు. ఆదిత్య అతడికి రకరకాల హారాలు తెచ్చి చూపి వాటి పనితనం వర్ణిస్తూ మాట్లాడసాగాడు. బట్టతల మనిషి తలాడిస్తూ, నేను గుడ్డివాణ్ణేం కాదు. నువ్వు వీటి గురించి చెప్పిందే మరొకసారి చెప్పనవసరం లేదు. అన్నీ మోటుగా ఉన్నవి. సన్నగా నాజూగ్గా ఉండే హారాలు మీ దుకాణంలో లేవా అని అడిగాడు. అన్ని రకాల హారాలు చూసి అతను నచ్చలేదనేసరికి ఆదిత్య కోపం తెచ్చుకుని, మీరేమనుకోకండి, అంతగా తెలివిలేని వాళ్లే సన్నపాటి హారాలు కొంటారు. అసలు నిన్న ఏం జరిగిందో తెలుసా అంటూ భార్యకు కలిగిన అనుభవం గురించి చెప్పి, హారం అంత అల్పంగా ఉండబట్టే ఆ దొంగ వెధవ పట్టుకులాగగానే తెగిపోయింది. మా ఆవిడ దాన్ని అతికించి తెమ్మన్నది. దుకాణానికి తేవటం మరిచాను. తెచ్చి ఉంటే మీకు చూపించి ఉండేవాణ్ణి అన్నాడు. బట్టతల మనిషి చిరాకు పడుతూ, దోపిడీ దొంగలకు లావుపాటి హారాలు మరీ ఇంపుగా కనిపిస్తాయి. మీ దుకాణంలో నాకు కావలసినవి లేకపోతే ఆ మాట చెప్పు, ఈ సోదంతా ఎందుకు అని వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం ఆదిత్య ఇల్లు చేరగానే అమల, హారం అతుకు పెట్టడం అయిందా అని అడిగింది. అసలు తీసుకువెళ్ళందే, రేపు కొట్టుకు వెళ్లే ముందు జ్ఞాపకం చెయ్యి అన్నాడు ఆదిత్య.
అమల నిర్ఘాంతపోతూ హారం నీకు చేరలేదా అని అడిగింది. జరిగిందేమంటే, మధ్యాహ్నం వేళ ఒక బట్టతల మనిషి ఆదిత్య ఇంటి తలుపు తట్టి అమల తలుపు తీయగానే, పొద్దున్న అయ్యగారు హారం తీసుకుపోవటం మరిచారట, తీసుకురమ్మని నన్ను పంపారు. ఇంకా నయం, ఆ బండివాడు మీకేం అపకారం తలపెట్టలేదు అన్నాడు. ఆ వచ్చినవాడు జరిగిందంతా వివరంగా చెప్పటంతో అమల అతన్ని ఏమాత్రం అనుమానించక హారం తెచ్చి వాడి చేతికిచ్చింది. ఎవడో బట్టతలవాడికి మాటల సందర్భంలో అదంతా చెప్పాను. వాడింత దుర్మార్గుడని నేను గ్రహించలేదు అన్నాడు ఆదిత్య నివ్వెరపోతూ. అడ్డమైన వాళ్లకు ఇంటి గొడవలు చెప్పి ఇంత నష్టానికి కారణమయ్యావు. అతిగా మాట్లాడే దురలవాటే దీనికంతకు మూలం అన్నది అమల కోపంగా. ఆ సమయంలో అక్కడికొచ్చిన పనిమనిషి రంగమ్మ ఈ మాటలు విని ఆ భార్యాభర్తలతో, మీరు కోపగించుకోకపోతే ఒక చిన్న మాట చెబుతాను. అమ్మగారు అస్సలు మాట్లాడక వంద రూపాయలు పోగొట్టుకున్నారు. అయ్యగారు అతిగా మాట్లాడటం వల్ల హారం పోయింది. అమ్మగారు అతిగా మాట్లాడనని నన్ను పనిలో పెట్టుకున్నారు. పక్కింటి సుందరమ్మగారు అడిగిందే తడవుగా నేను రకరకాల కబుర్లు చెబుతానని పనిలో పెట్టుకున్నారు. ఎదుటి మనుషులను బట్టి అవసరాన్ని గమనించి అన్ని విషయాల్లోనూ సమతూకంగా మాట్లాడటం మంచిది అన్నది. రంగమ్మ చదువుకున్నది కాకపోయినా అనుభవం ద్వారా ఆమె చెప్పిన మాటల్లో ఎంతో సత్యం కనిపించింది ఆ భార్యాభర్తలకు. తర్వాత మనం చెప్పుకోబోయే కథ చెట్టు నీడ. ఒక గ్రామంలో ఒక ఆసామి ఇంటి ముందు పెద్ద చెట్టుండేది. వేసవి కాలంలో దాని నీడలో చల్లగా ఉండేది. ఆసామి అప్పుడప్పుడు అక్కడికి వచ్చి కూర్చుంటూ ఉండేవాడు. ఒకనాటి మధ్యాహ్నం ఆయన భోజనం చేసి చెట్టు కింద కూర్చోటానికి వచ్చేసరికి అక్కడ ఒక అలగావాడు కూర్చుని ఉన్నాడు. ఇదేమిటి, నిన్నిక్కడ ఎవరు కూర్చోనిచ్చారు? పద పద అని ఆసామి అలగావాణ్ణి అదిలించాడు. ఎందుకు బాబు అలా కోపడతారు? ఎండ జాస్తిగా ఉంది, నీడలో చల్లగా ఉందని కూర్చున్నాను అన్నాడు అలగావాడు మర్యాదగా. అదేమీ కుదరదు, ఈ చెట్టు నా చెట్టు, దీనికి ఎన్నో ఏళ్లుగా నేను నీళ్లు పోసి పెంచి ఇంత పెద్ద చెట్టు చేశాను, అందుచేత దీని నీడ కూడా నాదే అన్నాడు ఆసామి. అలా చెప్పరేం, అయితే ఒక పని చెయ్యండి, ఈ నీడ నాకు అమ్మండి, డబ్బిస్తాను అన్నాడు అలగావాడు. డబ్బు మాట వినేసరికి ఆసామికి ఆశ పుట్టుకొచ్చింది. సరే అమ్ముతాను, ఏమిస్తావు అన్నాడాయన. బేరం జరిగింది. ఇద్దరు ముగ్గురు దారిన పోయే వాళ్ళ సమక్షంలో అలగావాడు ఆసామికి డబ్బిచ్చి చెట్టు నీడను తను కొనేసుకున్నాడు. అది మొదలు అలగావాడు రోజూ వచ్చి చెట్టు నీడను కూర్చుంటూ ఉండేవాడు. దారిన ఎరుగున్న వాళ్ళెవరైనా పోతూ ఉంటే వాళ్ళను కూడా పిలిచి నీడలో కూర్చోబెట్టేవాడు. అలా వచ్చిన వాళ్ళ వెంట పశువులుంటే అవి కూడా హాయిగా నీడలో చేరేవి.
ఇది చాలక నీడకొన్న అలగావాడు మరొక పని చేయనారంభించాడు. ఆ చెట్టు నీడ ఎక్కడెక్కడ పడేదో అక్కడికల్లా వెళ్ళేవాడు. సమయాన్ని బట్టి, ఋతువును బట్టి ఆ చెట్టు నీడ ఆసామి ఇంటి ఆవరణలోనూ, పంచెలోనూ, పడక గదిలోనూ, నడవాల్లోనూ పడేది. అలగావాడు మొహమాటం లేకుండా నీడపడిన చోటికల్లా వెళ్ళి తిష్టవేసేవాడు. ఇదంతా చూసి ఆసామికి మండిపోయింది. ఏయ్, మా దొడ్లోకి, వసారాలోకి, గదిలోకి వచ్చి కూర్చునేటందుకు నీకేం హక్కున్నది అని ఆయన అలగావాణ్ణి గద్దించి అడిగాడు. బాబుగారు, నేను మీ చెట్టు నీడను డబ్బు పోసి కొనుక్కున్నాను. అది ఎక్కడెక్కడ పడుతుందో అక్కడల్లా కూర్చోటానికి నాకు హక్కున్నది అన్నాడు అలగావాడు. ఆసామి రుసరుసలాడాడు. కానీ తాను చెట్టు నీడను వాడికి అమ్మిన మాట నిజమే కదా. ఒకరోజు ఆసామి ఇంట ఏదో అక్కరయ్యింది. చుట్టాలను బంధువులను పిలిచి విందు భోజనం చేస్తున్నాడు. వారంతా భోజనం చేసే చోట చెట్టు నీడ పడింది. సమయానికి అలగావాడు చక్కా వచ్చి ఆ నీడలో కూర్చున్నాడు. వచ్చిన అతిథులకు ఇదేమీ అర్థం కాలేదు. పిలవని పేరంటంగా వచ్చి ఈ మనిషి ఎవరో ఇక్కడ చతికిలబడ్డాడేమిటి అని వారు ఒకరినొకరు ప్రశ్నించుకున్నారు. అలగావాడు తాను నీడ కొనుక్కున్న వైనమంతా వాళ్లకు చెప్పేశాడు. ఈ వింత సంగతి వింటూనే అక్కడ ఉన్న అతిథులందరూ గొల్లున నవ్వారు. ఆసామికి నలుగురిలోనూ తల తీసేసినట్లయింది. ఆ మర్నాడే ఆయన తన కుటుంబంతో సహా ఆ గ్రామం విడిచి మరో దూర గ్రామానికి వెళ్ళిపోయాడు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టె ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.